నా హృదయపూర్వక వందనములు చెల్లిస్తున్నా. ఈ వీడియో మీ నిమిత్తం చేస్తున్నామంటే శరీరాన్ని బలహీనపరిచే దురాత్మ గురించి ఈ వీడియో చేస్తున్నాం. ఎలాగ ఇది చేస్తుంది ఆ పనులు, శరీరాన్ని ఏ రీతిగా బలహీనపరుస్తుంది, శరీరాన్ని ఏ రీతిగా అది వశం చేసుకుంటుంది, శరీరాన్నిలో చేరి అది ఎటువంటి కార్యక్రమాలు చేస్తుంది నిమిత్తం మేము ఈ వీడియోని చేస్తున్నాం. మీరు చూసి మీ యొక్క జీవితంలో ఎటువంటి క్రియలు జరుగుతుంటే మీరు జాగ్రత్త పడాలని వీడియో మేము చేస్తాం. ఎందుకంటే ఎంతో మందికి శరీర బలహీనతలు ఉంటాయన్నమాట. ఆ శరీర బలహీనతలు ఉన్నప్పుడు కానీ ఏంటంటే ఆ మనుషులు ఏం చేస్తుంటారంటే ఒక డాక్టర్ని కానీ ఒక వైద్యుని కానీ కలిసినప్పుడు అతనితో మాట్లాడి అతను కలిసి అతనితో మాట్లాడినప్పుడు అతను ఒక ట్రీట్మెంట్ అనేది డాక్టర్లు గారు వైద్యం చేయడానికి ఒక ట్రీట్మెంట్ అనేది ఇస్తారనమాట. ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా అది పని చేయకుండా ఉన్నదంటే అది దాని వెనక ఏదో ఒక ప్రభావం ఉందని మీరు తెలుసుకోవాలని వీడియో చేస్తాం. ఎందుకంటే ఒక ప్రతి ఒక్కదాని వెనక ఒక ప్రభావం అనేది ఉంటుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు తెలియపరచడం. ఎందుకంటే ఈ ఇట్లు మేము చూస్తున్నాం కాబట్టి, ఈ మాకు బయలుపరుస్తున్నాయి కాబట్టి దాని నిమిత్తం ఈ వీడియో తెలియచేస్తున్నాం. ఒకరోజు ఈ వారం ఈ వారంలో ఒకరోజు ఒక సహోదరులు నాకు ఫోన్ చేసింది. సహోదరులు ఫోన్ చేసి నాతో ఏం మాట్లాడుతున్నా అంటే, బాబాయ్ బాబాయ్ మా ఆయనకి బా మా ఆయనకి బాగలేదు, నాకు ప్లేట్ చేయని చెప్పేసి అనింది. ఎందు నిమిత్తం నేను ప్లే చేయమంటావమ్మా అని చెప్పి నేను అడిగినప్పుడు అప్పుడు అంటుంది, బాబాయ్ నా మా మా యొక్క నా భర్తకి ఈ రీతిగా బలహీనత అంటే బలహీనత అంటే సాయంకాలం తొమ్మిది గంటల ప్రాంతాన్ని నుంచి జ్వరం అనేది వస్తుంది. తొమ్మిది గంటల ప్రాంతానికి జ్వరం వస్తే ఎటువంటి విధానం కలుగుతుంటే కాళ్ళు విలవిలలాడిపోతున్నాయి, తలకి విపరీతమైన తలనొప్పి, కానీ నడువుల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఇలాగా బొగ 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 అంటే చెమట పోసేసి ఆయనకి జ్వరం అనేది అలాంటి జ్వరం అనేది వస్తుందన్నమాట. అలాంటి వస్తున్నప్పుడు అతను ఆహారం తినలేని పరిస్థితి కూడా అతని జీవితంలో కలుగు చేయబడుతుందని చెప్పినప్పుడు నేను అతనికి ప్లేయర్ చేసినట్టు, అమ్మా మీ మీ భర్తకి ఫోన్ ఇవ్వు నేను ప్లేయర్ చేస్తానని చెప్పినప్పుడు ఆయన భర్తకి ప్రే ఒక భర్తకి ఆమె ఫోన్ ఇచ్చింది. ఫోన్ ఇచ్చినప్పుడు నేను ప్లేయర్ చేసేసి ఆయన దర్శించు, ఆయన స్వస్థపరచు అని చెప్పేసి అలాగే దీన్ని వాక్యం రీతిగా ప్లేయర్ చేసినప్పుడు దేవుడు అతను దర్శించినప్పుడు ఆ నైటి కాలం నాకు బయలుపరుస్తున్న బయలుపరుస్తున్నాడు. దేవుడు ఏమని బయలుపరుస్తున్నాడంటే ఒక పునాదిని చూపిస్తున్నాడు. ఆ పునాదిలో ఒక అడవి పంది లొట్ట కొట్టుకొని పొనుకోండి. ప్రేమ దేవుని బిడ్డ, ఈ లొట్ట కొట్టుకొని పొనుకోన్న ఆ యొక్క పంది ఏం చేస్తుందంటే ఆ లొట్ట కొట్టి దాంట్లో చేరి చాలా ప్రభావం చూపిస్తుంది. దాని యొక్క ప్రభావం, దాని యొక్క దాని యొక్క పనులు, దాని యొక్క యొక్క మూర్ఖత్వమైన పనులు అది చేస్తుంది చేస్తుంది ఎందుకు ఈ రీతిగా చేస్తుందంటే అది మనిషిలో చేరి ఆ యొక్క ఆ పునాది దేనికి సాదృశ్యంగా ఉందంటే ఒక మనిషికి సాదృశ్యంగా ఉంది, ఒక యొక్క శరీరానికి తన యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉంది ఆ పునాది, ఆ యొక్క ఆయన యొక్క ఆత్మకు సాదృశ్యంగా ఉంది ఆ పునాది. ప్రేమ దేవుడి వల్ల ఎందుకు అది దేవుడు రాత్రి ఆ రాత్రి కాలం ఎందుకు నాకు అది బయలుపరుస్తుందంటే దాని నిమిత్తం నేను ప్లేయర్ చేస్తున్నాను కాబట్టి ఆ పని జరిగిందా జరగలేదా అని నేను నిమిత్తం నాకు తెలియపరుస్తున్నాడు. నేను అనుకుంటున్నాను ప్రభువా అని చెప్పేసి ఆ రైట్ కాలం ప్రార్థన చేసి నాకు దాని గురించి బయలుపరచు అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఆయన నాకు అది బయలుపరుస్తున్నాడు. ఆ యొక్క పంది ఏం చేస్తుందంటే ఆ యొక్క అడవి పంది ఆ యొక్క ఆ పునాదిలో చేరి దాని ప్రభావం ఏంటంటే ఆ పునాదిని బద్దలు కొడుతుంది. అదే ఆ పునాదిని పగల కొట్టుకుని బయటికి రావాలని ట్రై చేసి లోపల చేరి గుంట కొట్టుకొని ఆ పునాదిని వెట్టి ఎత్తివేస్తున్న ప్రేమ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు చేస్తున్నాయంటే ఒక బలహీనత మనలోకి ఎంటర్ అయినప్పుడు ఎంటర్ అయినప్పుడు అది జ్వరం రూపంగా కానీ తల రూప రూపంగా కానీ ఇన్ని ప్రభావాలు అది చూపిస్తే కాళ్ళు నొప్పులు ఉంటాయి, ఒకసారి కిడ్నీ నొప్పులు, ఒకసారి నడుము నొప్పులు వస్తాయి. కానీ వైద్యం నిమిత్తం ఏంటంటే ఒక డాక్టర్ కలిసి మాట్లాడిన కూడా ఆ యొక్క సహోదరు నాకు చెప్తుంది, డాక్టర్ కాడికి పోయి నేను రక్త పరీక్ష చేయించుకున్నాము, ఎక్స్రే చూపించు, అన్ని చూపించినా కూడా అంతా నార్మల్ అనే వచ్చింది కంటే కానీ కానీ బలహీనత మాత్రం తగ్గట్లేదంట. అన్ని నార్మల్ అని చెప్పించిందంటే బలహీనత తగ్గట్లేదు. ఎందు నిమిత్తం తగ్గట్లేదంటే దీని వెనక ఏదో ఒక దురాత్మ ఉంటేనే కదా తగ్గకుండా ఉన్నదని మీకు తెలియచేస్తాం. ఎందుకు తెలియచేస్తామంటే ఎంతో మంది హాస్పిటల్కి పోతుంటే వైద్యం చేయించుకుంటున్నారు, కానీ ఎందుకు అవి పని చేయకుండా పోతుంది, ఎందుకు అది పని చేయకుండా పోతుంది అనే విషయం మీకు తెలియచేస్తున్నా. దాని వెనక ఒక దురాత్మ ఉంటేనే, దాని వెనక ఒక బలమైన ఒక బలహీనత తనని పెట్టి పీడిస్తుంటేనే మాత్రం అవి మాత్రం పని చేయవని మీకు తెలియచేస్తాను. ఎందుకంటే ఎంతో మందికి మేము ప్లేయర్ చేసినప్పుడు, ఎందుకంటే డాక్టర్లను కలిసి వాళ్ళు వైద్యం చేపించుకున్నప్పుడు కూడా ఆ వైద్యం పని చేయకుండా పోతుందంటే ఏదో ఒక బలమైన దురాత్మ ఉందని తెలియపరుస్తుంది. ఎందుకంటే ఈ లోకంలో మనము ఒక పండగ జరిగినప్పుడు ఏమనుకుంటామంటే ఒక కోడిని కోసుకోవాలి, లేదంటే అంటే ఒక బలమైన కార్యక్రమం చేసుకోవాలంటే ఒక పొట్టేలను కోసుకోవాలని చెప్పేసి మనం ఆలోచన కలిగి ఉంటాం. కానీ దురాత్మలు కూడా ఏమనుకుంటున్నాయంటే ఒక మనిషిని పట్టి పీడించాలి, ఆ మనిషిని తినేసేయాలని చెప్తున్నాయి. ఎందుకు ఇది ఆహారం తినకుండా ఆపేసేసిందంటే ఆహారం తినకుండా ఆపేసి తన దేహం అంతా బలహీనపరచబడబడుతుంది. ఎందుకు తలనొప్పిని అది అది గురి చేస్తుందంటే ఎందుకు మనిషిని అక్క బలహీనపరిచి ఆ యొక్క ఆలోచనలు, ఎందుకంటే దేవుడు వైపు తిప్పనీయకుండా అది బలహీనపరిచి అది ఒక మనిషిని కాలు నొప్పుల ద్వారా కానీ ఒళ్ళు నొప్పుల ద్వారా కానీ అది బలహీనపరిచి మనిషిని ఏం చేయాలనుకుంటుందంటే హింసించి చంపాలని అనుకుంటున్నాయి దురాత్మ శక్తులు. కానీ మీరు జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడి మీరు తెలుసుకొని, ఎందుకంటే మన యొక్క జీవితంలో దురాత్మలు చేస్తున్న పనులు మేము ఎందుకు నిమిత్తం వీడియోలు చేస్తున్నామంటే, ఎందుకంటే ఈ సాతాను శక్తులు దేవుడికి విరుద్ధమైన దేవుడికి పక్షాన్ని నడుచుకుంటున్న బిడ్డలకు కానీ కానీ వాళ్ళ యొక్క పని బాటల్లో కానీ అనుచరులే కానీ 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 ఎవరైనా కానీ వీటిని కానీ దురాత్మ శక్తుల యొక్క విశేషంలో అందరూ సమాయనికులే, అందరినీ ఇది పీడిస్తే అందరినీ అవి బలహీనపరచాలని ఆలోచన కలిగి ఉంటున్నాయి. కనుక ఈ వీడియోలు మీకు తెలియజేస్తున్నాము. మీరు ఈ వీడియోలు చూసి మీ యొక్క జీవితంలో ఇతరులకు ఎవరికన్నా ఇటువంటి క్రియలు జరుగుతుంటే ఒకవేళ హాస్పిటల్కి పోయినా కూడా పోకుండా ఉంటే, కానీ మేమేమంటున్నామంటే ఇట్లాంటి క్రియలు కలిగిన వారికి ఎవరికైనా సరే సహాయం చేయడం ప్లేయర్ చేసి వాళ్ళకి తగ్గించాలని, దేవుడి ద్వారా కార్యం జరగాలని మేము ప్రయాసపడుతున్నాం. మీరు కూడా ఏంటంటే మీకు తగ్గ ప్రయాస పడి ఆ యొక్క వ్యాధిలో ఉన్న ఆ బిడ్డని మీరు కూడా సేవ్ చేయాలని మేము ఆలోచన కలిగి ఉన్నాము. ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నాను, ఎంతో మందిని దురాత్మ శక్తులు పీడిస్తున్నాయి కనుక వాళ్ళ ద్వారా విడిపింపబడాలని, వాళ్ళ ద్వారా ప్రార్థన విషయంలో కానీ ఆరాధన విషయంలో చేసి, ఒకవేళ మీకు అటువంటి బలహీనతలు ఉన్నారా, మీ ఇంటి పక్క చర్చి ఏమైనా ఉందా, లేదంటే ఒక సువార్తను ప్రార్థన చేసే వాళ్ళుగా ఉన్నారా, వాళ్ళ పక్షాన పోయి మీరేంటంటే వాళ్ళని ఒక ప్రార్థన విషయంలో అడిగి, అయ్యా మా బిడ్డకి ఇలాగ ఉంది ప్లేయర్ చేయండి అని చెప్తే ప్లేయర్ చేస్తారు. పై మంది దేవుని బిడ్డలరా, ఎవరైనా ప్లేయర్ చేస్తారు. ఎందుకంటే దేవుడు పైన ఉంది కనుక ఎవరైనా ప్లేయర్ చేయాలని, అతను స్వస్థపరచాలని ఎవరైనా ఇష్టపడుతుంటారు కనుక, ఎవరైనా బాగుపడాలని దేవుడి బిడ్డ అనే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా బాగుపడాలని ఆలోచన కలిగి ఉంటుంది కనుక అందు నిమిత్తం వీడియోలు మేము చేస్తున్నాము. మీరు ఏ సందేహించకుండా ఇటువంటి క్రియలు మీలలో ఉంటే, ఇటువంటి బలహీనతలకు మీరు లోప ఇటువంటి బలహీనతలు మీకు గురి అయి ఉంటే అటువంటి వారిని మీరు జాగ్రత్త పడి విడిపింపు నిమిత్తం మీరు ఏంటంటే ముందుగా ప్రయాసపడి వాళ్ళ నిమిత్తం మీరు జాగ్రత్త పడాలని మీ వీడియోలు చేసి యేసుక్రీస్తు నామములో మీకు తెలియజేస్తాం.